విశ్వసించాలండి. వాళ్ళు అంటారు కొంతమంది, ఇదిగో మా వాడిని తీసుకొచ్చా స్వస్థపరచు. ఏంటంట ఇదంటే ఎవడో తీసుకొస్తాడంట. ఏ మీ దేవుడు స్వస్థపరుస్తాడు అంటున్నారుగా, ప్రార్థన చేస్తే స్వస్థత అంటున్నారుగా, తీసుకొచ్చి స్వస్థపరచు. ప్రభు ఏమన్నాడు? రోషంతో తీసుకురండి నేను స్వస్థపరుస్తానాడా? ఎక్కడైనా ఉన్నదా? గ్రంథం మొత్తం తిరగేయండి, ఎక్కడైనా ఉందమ్మా? ఆయన ఎక్కడ అద్భుతం చేసినా, ఎక్కడ ఆశ్చర్యకార్యాలు జరిగించినా, ఎక్కడ ఎవరిని స్వస్థపరిచినా ఆయన చెప్పిన మాట ఒక్కటే, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. అంటే వచ్చేవాడు ఎట రావాలి? విశ్వాసంతో రావాలి. కానీ నిజంగా నాకు స్వస్థత కలిగిద్దా, వీళ్ళు స్వస్థపరుస్తారా ఏమో అనుకుని వస్తే ఏం జరగదు అక్కడ. దీనులుగా మారాలి ఆయన సన్నిధిలో, తగ్గింపు జీవితం కావాలి ఆయన సన్నిధిలో. విశ్వాసంతో మనల్ని మనము తగ్గించుకొని, ప్రభా నీ చిత్తమైతే ప్రభా నన్ను స్వస్థపరచయ్యా, నన్ను శుద్ధుడిగా చేయగలవయ్యా అనంటూ మనల్ని మనము తగ్గించుకొని ఆయన్ను వేడుకుంటే అప్పుడు ఆయన కనికరం మన మీదకు దిగి వస్తుంది. అప్పుడు ఏం చేయాలో అది చేస్తాడు. పాప క్షమాపణ కలగాల, పాప క్షమాపణ ఇస్తాడు. నీ ప్రతి అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించాలా, విడిపిస్తాడు.